అవి
Okay, thank you.
sir చూడండి.
Right. Thank you very much. మరి మన మధ్యలో సాదిక్ అన్న గారు వచ్చినారు. వారి పదవి చాలా గొప్పదే, చెప్పలేదు.
సార్ తిరగండి సార్. సార్ చూడండి సార్, ఇక్కడ చూడండి సార్, సార్ చూడండి సార్, చూడండి
సరే, ఇప్పుడు ఈ జీ సేవ కమిటీ వాళ్ళు అయిపోయిన తర్వాత అన్న కింద దిగుతారు. అందరూ గ్రూప్తో స్త్రీలు పురుషులు అందరూ పాస్. ఓకే, ఇది అయిపోతే మేము కింద దిగుతాం. చాలా సంతోషము. మరి ఈ సమయంలో మృత్యుంజయరావు పాస్టర్ గారు,
ఓకే సార్. సార్ సార్ చూడండి సార్.
ఎవరు ప్రేయర్ చేసేవారు చెప్తే సాగర్ పాస్టర్ గారు.
కూడా మీరు.
సంఘ పెద్దలకు, క్రైస్తవ నాయకులకు, ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా వందనవచనాన్ని, శుభాలను తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ జీ సేవ సేవకుల సదస్సుకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మరి గౌరవ మరి శ్రీ బిఎస్ మక్బుల్ సార్ గారికి మా యొక్క ఫెలోషిప్ తరఫున హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తున్నాను. గత మూడు నెలల క్రితమే ఆ, సహోదరులు ఇతియాజ్ గారు, తర్వాత అన్న దానమన్న గారు, ఇతియాజ్ గారు దానమన్న గారు మా ఇంటికి వచ్చి మీరు మక్బుల్ సార్ గారి కోసం ప్రార్థన చేయాలని మా ఇంటికి రావటం, నేను వారితో కలిసి వెళ్ళటం, మక్బుల్ సార్ సమక్షంలో మోకరించి భారముతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది. సార్ మరి దేవా మరి సార్కి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆ, టికెట్ రావాలని ఎంతో భారంతో బాధ్యతతో ప్రార్థన చేయడం జరిగింది. మొట్టమొదటి ప్రార్థన చేసిన వ్యక్తిని నేనేనేమో అనుకుంటున్నాను. ఏం సార్? ఓకే. మొట్టమొదటిగా సార్ దగ్గరికి వెళ్ళి గత మూడు నెలల క్రితమే సార్ సమక్షంలో మోకరించి చేతులెత్తి భారంతో ప్రార్థన చేశాం. ప్రభా, నీ చిత్తమైతే సార్ గారికి టికెట్ కన్ఫర్మ్ కావాలి అని ప్రార్థన చేసినప్పుడు ఈ దీన సేవకుని ప్రార్థన దేవాది దేవుడు ఆలకించి తన దయా దాక్షిణ్యాన్ని చూపించి సార్ గారికి విషయంలో కరుణ చూపించి టికెట్ రావడానికి దేవుడు కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం. అందుకే మంచి వాక్యాన్ని పేరు పెట్టాం, నా సేవకుడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును అనేటువంటి వాక్యము, వాగ్దానము, ఆ యొక్క ప్రవచనము నెరవేరాలనే ఉద్దేశంతోనే ఆ వచనాన్ని అక్కడ రాయడం జరిగింది. క్రితమే మరి గౌరవనీయులు టిఎం భగవాన్ సార్ గారి యొక్క సారథ్యంలో ఇరవై సంవత్సరాల క్రితం ఇది అంకురార్పణ చేయబడింది. ఇరవై సంవత్సరాల నుంచి నిర్విరామంగా, నిరాటంకంగా, దిగ్విజయంగా ప్రతి నెల ఈ విధంగా మేము కూడుకుంటూ దైవ సేవను ప్రోత్సహించుకుంటూ దైవ సందేశాలు అందించుకుంటూ ఒకరి ఒకరు సాధక బాధకాలు పంచుకుంటూ ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఈ సేవలో మేము ముందు కొనసాగుతున్నాం గత ఇరవై సంవత్సరాలుగా. మరి దీన్ని కూడా మేము రిజిస్టర్ చేయడం కూడా జరిగింది.
ఆ యొక్క మాటను బట్టి ఇక్కడ చెప్తున్నాం. ఆ, కదిరి నియోజకవర్గానికి ఆ, డౌట్ ఏం లేదు. డౌట్ ఏదైనా ఉందనుకుంటున్నారా? ఎవరు డౌట్ ఏం లేదు. మొన్న మెజారిటీతో మెజారిటీ మెజారిటీ ఆ, కాబట్టి ఆ, ఏం లేదు. అయితే
పార్టీ చైర్మన్ అన్న గారికి.
ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయిన తర్వాత ముఖ్యంగా గ- గమనించండి, కదిరి కాన్స్టిట్యూన్సీ తరఫున ఎలక్ట్ అయిన తర్వాత మనకి మినిస్ట్రీ రావాలి. బాగా గమనించండి, ఫస్ట్ టైం ఎలక్ట్ కావడము, మినిస్ట్రీ కూడా రావడము, కదిరి యొక్క మన ఏపీలో మంచి ఆ యొక్క పేరు రావడానికి దేవుడు బ్లెస్ చేయనట్లు, దేవుడు ఆ, ఆశీర్వదించినట్లు మనం అందరం కూడా ప్రార్థన చేస్తామని గాడ్ సర్వెంట్స్ తరపున మేము మీకు ప్రామిస్ చేస్తూ ఆ, విన్నవించుకుంటూ.
ఇక్కడ మీరందరూ ఇంతసేపు నుంచి వేడిలో కూర్చొని మనందరి సంభాషణలు వింటున్నారు. ఎందుకోసం అంటే మనందరి ఒకటే లక్ష్యం, అది మన జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని తెచ్చుకోవడం, అలాగే మన కదిరి కాన్స్టిట్యున్సీకి ఒక ఎమ్మెల్యేగా మక్బూల్ అహ్మద్ని తెచ్చుకోవడం. మీ అందరి సంకల్పం, మా అందరి సంకల్పం. ఈ సంకల్పాన్ని మీరందరూ మీ దయతో, మీ మీ ఆశీర్వాదాలతో పూర్తి చేయాలని చెప్పేసి ఇక ఈ సభాముఖంగా మీకు అందరికీ కోరుకుంటున్నాము. అలాగే మీరందరూ స్వచ్ఛందంగా ఇక్కడికి వచ్చి మీ ఆశీర్వాదాలు మీకు ఇస్తామని వచ్చిన దానికి మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తుంటాము. ఇంకొకసారి మీకు అందరికీ మీరందరూ ఇంత ఇంత స్వచ్ఛందంగా ఇంత స్వేచ్ఛ స్వచ్ఛందంగా వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీరందరూ మీ ఆశీర్వాదాలు మాపై, మా మక్బూల్పై ఎల్లప్పుడూ ఉండాలని చెప్పేసి మేము కూడా మీకు స్వచ్ఛందంగా ఎప్పుడన్నా కానీ అవైలబుల్గా ఉంటాము.
ఆల్రెడీ వచ్చేసి చైర్మన్గా నేను ఉన్నాను, మీరు చూసింటారు. అంటే చాలామంది అన్న కూడా నాకు చాలా సుపరిచితమే. సో మీరందరూ ఇక్కడ ఈ అవకాశం ఇచ్చి ఇక్కడికి అందరికీ వచ్చి మాకు మీకైదు మీరే మీ ఆశీర్వాదాలు ఇస్తారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. మీరందరూ మరొక్కసారి మన జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకుండేకి మనమందరము ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, క్రిస్టియన్లు, రెడ్డీస్ అందరం మనం కృషి చేసి మనం మన జగన్మోహన్ రెడ్డి మళ్ళా తెచ్చుకోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir.
లో పాల్పంచుకున్నటువంటి my dear sisters and my dear brothers, ఇక్కడ ముఖ్య విషయం ఏమిటంటే షార్ట్ కట్ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అంటే మనకు వచ్చేటి వచ్చేసిందను ఆయన ప్రవేశపెట్టినటువంటి పథకాలు, పథకాలు ఏముంది, నవరత్నాలు. నవరత్నాలు అంటే తొమ్మిదో తొమ్మిది కేవలం సింగిల్ పేజ్ అజెండా మంది. ఆ సింగిల్ పేజ్ అజెండాలో ఒక చిన్న మర్రి వృక్షానికి ఏ విధంగా చిన్న విత్తనం ఉంటుందో ఆ మర్రి వృక్షం ఎంత పెద్దదవుతుందో ఆ ఆ ఇచ్చినటువంటి సింగిల్ పేజ్ అజెండాకి దాదాపుగా వటవృక్షం అయిపోయింది. మన ఇక్కడ తిమ్మ మర్రిమాని లెక్క కంటే ఇంకా ఎక్కువ అయిపోయింది. ఏది రైతు భరోసా అయితేనేముంది, నాడు నేడు అయితేనేముంది, జలయజ్ఞం అయితేనేముంది, తర్వాత ఆరోగ్యశ్రీ అయితేనేముంది, ఇలాంటివన్నీ విచ్చలవిడిగా ప్రజలకు ఏమి కావాలా ఏమి ఇవ్వాలా అన్నటువంటి వాటిని మామూలుగా ఆయన పాదయాత్ర చేశాడు కదా, పాదయాత్ర చేసినటువంటి ప్రతి ఒక్క పేపర్ను ఆయన చూసి క్షుణ్ణంగా పరిశీలించి, అంటే సింపుల్గా ఒక విషయం చెప్తాను, పాదయాత్రలో మనం ఇచ్చేది పల్లెల్లో ఏమి ఇస్తారంటే ఏదో పిల్లలు చదువుతుంటారు కదా, పిల్లలు చదివే చిన్న పేపర్లో కూడా రాసి ఇచ్చేస్తుంటారు, సార్ మాకు ఇవి కావాలా మాకు ఇవి కావాలా అని. సింపుల్గా మనం ఏమంటామంటే చిత్తు పేపర్లు అంటామంటాం అనమాట. చిత్తు పేపర్లను కూడా జీవోలుగా జీవోలుగా చేసి ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడాలో చేసినటువంటి ఘన నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే ఆయన జగన్మోహన్ రెడ్డి. చూడండి, ఒక అవకాశంలో ఒక మేధావి చెప్పాడు విషయం, చిత్తు పేపర్ను కూడా జీవోగా చేసినటువంటి ఘనుడు ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి. అది యాక్చువల్గా ఒక మేధావి చెప్పినటువంటి వాడు. నేను ఇక్కడ చిత్తు పేపర్ను ఉపయోగించకూడదు, అయినా ఆ మేధావి ఉపయోగించానంటే అట్లాంటి వాటిని కూడా, అట్లాంటి వాటిలో ఉన్నటువంటి ఇష్యూస్ను కూడా, సమస్యలను కూడా ఒక పెద్ద ఇష్యూగా తీసుకొని చేసినటువంటి వ్యక్తి ఎవరన్నా అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి నేను అందరికీ తెలుసు, మాకన్నా మీకే బాగా తెలుసు. మేమేదో సింపుల్గా సెల్లో అట్లా టైం లేక చూస్తాం, మీరు ప్రతి ఒక్కటి చూస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తి కూడా ఆల్ ఓవర్ మన ఆంధ్రప్రదేశ్ కాదు, ఆల్ ఓవర్ ప్రపంచం మొత్తంలో కూడా జగన్ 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 అన్నటువంటి పేరు మారుమోగుతున్నటువంటి విషయము ప్రపంచ చరిత్రలో కాదు, మన దేశ చరిత్రలో కూడా నెంబర్ వన్ స్టేజ్కి మన స్టేట్ని తీసుకున్నటువంటి నాయకుడు. అలాంటి నాయకుడు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేశాడు. ఆ వ్యక్తిని మనకు ఒక ఈ వ్యక్తి అయితేనే సూటబుల్ అవుతాడు అని చెప్పేసి నేను చూడమల్కంగా నెక్స్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్ట్ అయినప్పటి నుండి ఆయన టార్చ్ లైట్ వేసి చూస్తుంటాడు అనమాట. ఏ వ్యక్తి అయితే ఇక్కడ సరిపోతాడు, ఏ వ్యక్తిని అయితే మనకు అనుకూలంగా ఉంటాడు అని చెప్పేసి వెతికి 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 మన మంచి ఆత్మీయుడు మిత్రుడు మక్బూల్ గారిని ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ గా సెలెక్ట్ చేయడం, తర్వాత ఇక్కడే మనకు సమన్వయకర్తగా కూడా ఇవ్వడం కూడా చాలా గ్రేట్. ఆయన పని ఆయన చేశాడు, చేయవలసిన పని మంది ఏమంటే మీ యొక్క ఆశీస్సులు, మీ యొక్క ఆశీర్వాదాలు ఇచ్చేసి ఆయన్ను మంచి అత్యధికమైనటువంటి గణనమైనటువంటి మెజార్టీతో మనం ఆయన అసెంబ్లీకి పంపించగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు మనం ఇచ్చేటువంటి మెజార్టీని, మనం ఇచ్చేటువంటి గిఫ్ట్ను ఆయన తీసుకునేసి ఎవరో చెప్పారు మిత్రుడు మినిస్టర్ అవుతారు అని చెప్పేసి, అది ఆల్రెడీ ఇప్పుడు మనకి మీటింగ్ జరుగుతుందని ఆల్రెడీ రాసి పెట్టబడి ఉంటుంది, రాసి పెట్టబడి ఉంది కాబట్టి అలాగే మినిస్టర్ అన్నటువంటిది ఆల్రెడీ రాసి పెట్టబడి లిఖించడమైంది. కాకపోతే మా ఆశ ఇంకా ఒక కోరిక ఎక్స్ట్రా కోరుకుంటున్నాం, జగన్మోహన్ రెడ్డి కాల్లో కడుపులో పట్టుకొని ఇంతవరకు కదిరి చరిత్రలో ఏదో చిన్న షార్ట్ టర్మ్ మినిస్ట్రీ తప్ప బిగ్ టర్మ్ మినిస్ట్రీ ఇవ్వలేదు సార్. మాకు మీతో పాటు మీ పక్కన కూర్చునేటువంటి డిప్యూటీ సీఎం పదవి కూడా మా నాయకుడికి ఇవ్వాల్సిందిగా కోరు మేము కాల్లో కడుపులో పట్టుకొని చేసేసి అది కూడా మేము తెప్పించుకునే అవకాశాన్ని మేము చేస్తామని చెప్పేసి మీ సభామూలకంగా నేను చెప్తున్నాను. అందులో ఒకటి face is the index of mind అని చెప్పేసి తెలుస్తుంది అనమాట. ఒక మనిషి యొక్క ఫేస్ చూస్తేనే ఆయనకు సంబంధించి ఆయన మైండ్ను అందరి నుంచి అన్నింటినీ చదివేటువంటి ఆవశ్యకత మాకన్నా మీకు బాగా మీకే తెలుస్తుంది. ఎందుకంటే మీరు ప్రీచర్స్, ప్రీచ్ బాగా ప్రతి ఒక్క మనిషిని చూసి ముఖం చూస్తేనే మీరు కనుక్కోగలరు ఎలాంటి వ్యక్తి అని చెప్పేసి. నేను కానీ ఎలాంటి ఇంటర్నల్గా ఎలాంటి చెడు భావాలు లేనటువంటి వ్యక్తి, మంచిగా ఉన్నటువంటి వ్యక్తి, మంచి గుణస్వభావాన్ని మన జగన్మోహన్ రెడ్డి మనకి ఇచ్చారు. యాక్చువల్గా మనం అప్రిషియేట్ చేయాల్సిందే. అందువలన ఒకసారి నేను సింపుల్గా మా ఇంటికి welcome చెప్పాను సార్ని. ఫైవ్ కంటే కామన్గా ఏదో ఐదున్నర ఆరు అట్లా అనుకున్నాను. కరెక్ట్గా ఫైవ్ ఫోర్ ఫార్టీ ఫైవ్ నాకు ఫోన్ చేశాడు, sir I'm ready, are you ready అని. లేదు పోయి ఇంకా లేదు, నేను ఎక్స్పెక్ట్ చేశాను five fifteen or five thirty. No sir, నేను టయాన్ని అయితే గట్టిగా నమ్ముతాను, టయానికి నేను కరెక్ట్గా వస్తానంటే అప్పుడే నా మనసులో గట్టిగా మంచి సదభిప్రాయం ఏర్పడింది. అతను రాజకీయ నాయకుడు కాదు, సమయాన్ని ప్రేమించేవాడు.
పెట్టుకోమని. కానీ నాకు నిజంగా ఏం ప్రోగ్రాం ఏదైనా తెలుసు, నాకు ఒకటే ఒకటి తెలుసు, ఈ క్రిస్టియన్ సోదరులు మా వాళ్ళని తెలుసు నాకంతే. అందుకోసం పిలుస్తానే నేను సార్ నేను వచ్చేసానని చెప్పినాను. నా ప్రైమరీ నా ఎల్కేజీ నేను చదివినది వచ్చి ఒక నీలయ కాన్వెంట్ అని, బహుశా మీకు అందరికీ ఒకరిద్దరు తెలిసి ఉంటుంది. మా సుందరం డాక్టర్ కుమార్ మా ఏం తెలుసు. నేను మా నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినదే మాంటేశ్వరి ఇంగ్లీష్ మీడియం స్కూల్ అని కదిరిలో అప్పుడు మా నీలయ్య సార్. అంటే నా ఎడ్యుకేషన్ స్టార్ట్ అయినదే క్రిస్టియన్ సోదరులు వాళ్ళ స్కూళ్ళలో అనేది మీకు నేను చాలా గర్వంగా నేను చెప్పుకుంటున్నాను. ఎప్పుడైతే నా అభ్యర్థిత్వం ఖరారు చేసినారో నేను స్టార్ట్ చేసినాను, ఎవరెవరు ఏ ఏ మెజార్టీ ఎవరున్నారని. మొదటగా నేను కౌంట్ చేసిండేది పదమూడు నుంచి పదమూడు వేల మంది మా క్రైస్తవ సోదరులు సోదరుల ఓట్లే ఉన్నాయి. అవి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ పోల్ అవుతాయి. ఎందుకంటే మా క్రిస్టియన్ సోదరు సోదరుమణుల్లో లిటరసీ రేట్ ఎక్కువ, వాళ్ళు తప్పకుండా అందరూ పోయి ప్రతి ఒక్కరూ ఓటు వేస్తారు. కాబట్టి ఈ పదమూడు వేల ఓట్లు ఏవి ఉన్నాయో అవి వైఎస్ఆర్సీపీ పార్టీవే, అంటే నావి అని నేను ఆ రోజే నేను నిర్ధారించుకున్నాను. కాబట్టి మీకు నేను ఒకటే ఒక మాట తెలియజేసుకుంటున్నాను, ఎప్పుడు ఏ పని వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా మీకు నేను ఎల్లవేళలా నేను అవైలబుల్గా ఉంటాను. మీ పని తప్పకుండా నేను చేసి పెడతానని ఈ సర ఈ సందర్భంగా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఈ ఏదైతే మీ ప్రీచ్ కోసం మీరు పోతూ ఉంటారు పల్లెలు అక్కడ ఇక్కడ మీ పైన దాడులు జరుగుతూ ఉంటాయి, ఇది చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. మేము ఎల్లవేళ మేము చదువుకుంటా చదువుతూ ఉంటాం పేపర్లలో, ఇక్కడ దాడులు జరిగినాయి, ఎక్కడ దాడులు జరిగినాయని. కానీ ఈ కదిరి నియోజకవర్గంలో మీరందరూ సెక్యూర్గా ఉన్నారని, మీకు నేను సెక్యూరిటీగా నేనుంటానని మీకు నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఎట్లా మీరు పోతారో మీరు దైవ సందేశం చెప్పే కోసము, అలాగే నా పేరు చెప్పి ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్సీపీకి పార్టీకి ఓటు వేయాలని మా ఒక పదమూడు వేల మందే కాదు ఒక లక్ష ముప్పై వేల ఓట్లు మీరందరూ పోల్ చేయించాలని మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను. వచ్చే ఎన్నికల్లో మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి అత్యధిక మెజార్టీతో పంపించాలని, అలాగే మన ఎంపీగా జె శాంతమ్మక్క పోటీ చేస్తా ఉంది, ఆమెకు కూడా మీరు ఓటు వేయిస్తారని, అలాగే రెండోసారి మళ్ళీ ముఖ్యమంత్రిని మేమంతా జగనన్నను జగనన్నను తప్పకుండా సేవ చేసుకోవాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే మీకు తెలుసు, ఈ ఐదు వేలు గౌరవవేతనం పాస్టర్లకు ఏ ప్రభుత్వం చేయని పని, ఏ ప్రభుత్వం చేయని సాహసం ఒక జగనన్న మాత్రమే చేసినాడు. అది మీకు ఆయన చేసిన గుర్తింపు అనేది మరోసారి నేను చెప్పనవసరం లేదు. వచ్చే ఎన్నికల్లో మీరంతా మీ సహకారాలు అందించి ఈ ఏవైతే మీ ఓట్లు ఉన్నాయో ఖచ్చితంగా టయానికి మీరందరూ పోయి టయానికన్నా ముందు పన్నెండు గంటలకి పో పోలింగ్ అయిపోవాలి. మీ ఎస్పెషల్లీ క్రైస్తవ సోదరులు సోదరుమణి ఓట్లు పన్నెండు గంటల ముందే ఓటింగ్ అయిపోవాలి. మరియు చుట్టుపక్కల మీరు దయచేసి చూసి పక్కన ఉండే ఉండాలో పోయి చెప్పి వాళ్ళకు కూడా టైం కన్నా ముందు పోలింగ్ చేయించాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్రిస్టియన్ సోదరి సోదరుమణులకు నేను హృదయపూర్వక నమస్కారాలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సభను ముగిస్తున్నాను.